మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news నడుస్తా ఉంది. బీహార్ గరం గరమ. ఈ దేశంలో గాలి నీరు సమసమానత్వంగా ఏ ప్రాంతం వాడైనా ఏ మతం వాడైనా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి సమసమానత్వమే లక్ష్యంగా రాహుల్ గాంధీ గారు ఈ దేశ భద్రత కోసం, భిన్నత్వంలో ఏకత్వం కోసం దాదాపుగా 5000 కిలోమీటర్లు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి ఈ దేశాన్ని ఏకతాటిపైకి తీసుకురావడానికి, ఈ దేశ ప్రజలకు మనమంతా ఒకటే అన్న భావన కల్పించే ప్రయత్నం చేశారు. దాంతో పాటుగా బీజేపీ చేస్తున్న కుట్రలు, కులాల మధ్య కొట్లాట, మతాల మధ్య మంటలు, సైనికుల ప్రాణత్యాగాలతోటి విద్వేషాలు రెచ్చగొట్టి ప్రాంతీయవాదం, జాతీయవాదం, కులం ఈ దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తుందని, అట్టి బీజేపీపై పోరుబాట చేయాల్సిన అవసరం ఉందని రాహుల్ గాంధీ గారు చెప్తూ, ఏదైతే బీజేపీ కొత్త డ్రామా తెరదీసింది దానికి సంబంధించిన ఆయుధమే ఓటు. ఎవరైతే బీజేపీకి అనుకూలంగా లేరో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సింపథైజర్గా ఉన్నారో, ఎవరైతే దేశ సమగ్రత కోసం పాటుపడతా ఉన్నారో, ఎవరైతే ఈ దేశ ఔన్నత్యం కోసం సమగ్రంగా ఉంటారో వారి ఓటును తొలగించే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఓట్లను చోరీ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న బీహార్లో 62 మంది ఓటర్లు చనిపోయినట్టుగా ఈసీ డిక్లరేషన్ చేస్తే 62 మందితోటి ఛాయ్ తాగి వీరు చనిపోలేదు, బతికే ఉన్నారని చెప్పి రాహుల్ గాంధీ గారు చూపించడం జరిగింది. దానికి సంబంధించి బీహార్లోని సాసారాంలో ఆదివారం ప్రారంభించిన ఓటర్ అధికార యాత్ర ర్యాలీలో ప్రజలకు అభివాదం చేస్తున్న రాహుల్, పక్కనే తేజస్వి యాదవ్. రాహుల్ గాంధీ ఓట్ చోరీ కుట్రలను అడ్డుకుంటాం, బీజేపీ ఈసీ కలిసి ఓట్ల దోపిడీకి పాల్పడుతున్నాయని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరుగుతుంది. బీహార్లో సార్ అసలు రంగు బయట పెడతాం, సార్ మీన్స్ మోడీ ప్రధాని. ఆ రాజ్యాంగాన్ని కాపాడేందుకు మా పోరాటం. బీహార్లో ఓటర్ అధికార యాత్ర ప్రారంభం. దేశానికి బీజేపీ ఎంతో ప్రమాదకరం అంటున్న మల్లికార్జున్ ఖర్గే. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ పేరిట బీహార్లో ఓట్ల తొలగింపు, చేర్పుల వంటి కుట్రలకు తెరలేపారు. పేదల ఓటు ఆ అధికారాన్ని నుంచి ఇండియా కూటమి దూరం కానివ్వదు. బీహార్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు ఎలాగైనా గెలవాలని ఈసీతో కలిపి బీజేపీ కుట్రలకు తెరలేపింది. దేశ సంపదను సంబంధాలకు కంటబెట్టేందుకు ప్రయత్నిస్తుంది. బీహార్లో చేస్తున్న సార్ అసలు రంగు బయట పెడతాం. బీహార్లో ఏదైతే దాదాపుగా 60 లక్షల ఓట్లను కొత్తగా చేర్చినట్టుగా తెలుస్తా ఉంది. అర్హులైన నిరుపేదలైన కాంగ్రెస్ అదేవిధంగా ఇండియా కూటమికి సపోర్ట్ గా ఉన్న ఓట్లను తొలగిస్తూ వేరే ప్రాంతం నుంచి తీసుకొచ్చిన ఓట్లను ఎన్నికల కమిషన్ కల్పిస్తుందని చెప్తా ఉన్నారు. ఇకపోతే దీనికి సంబంధించింది. బీజేపీకి ఎన్నికల సంఘం సాయం. Modi, Amit Shah, EC bye bye. BJP సొంతంగా గెలవలేక ఈసీపై ఆధారం, దానిపై యాక్షన్ లేకుండా కేంద్రం చట్టం. దేశవ్యాప్తంగా అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓట్ల చోరీ, కొత్తగా భారీ ఓటర్లను చొచ్చడం, ఓట్ల దొంగతనం. బీహార్లో అలా జరగనివ్వం. ఓటు అధికార యాత్రలో రాహుల్ గాంధీ గారి యాత్రకు సంబంధించి పెద్ద ఎత్తున అక్కడ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి నేతలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఓట్ చోరీ బంద్ కరేంగా, ఓట్ చోరీ జరగనీయమని పెద్ద ఎత్తున ప్లకార్డులతోటి, జెండాలతోటి చేయడం జరిగింది. దేశంలో అత్యంత కిరాతకమైన అంశం ఏంటంటే పేదవాడి హక్కుగా ఉన్న ఓటును దొంగలించడమే అని రాహుల్ గాంధీ గారు ఆ ఓటు హక్కు కోసం సంబంధించి చేస్తా ఉన్నాడు. ఇకపోతే ఈ మంత్ చివరికల్లా అసెంబ్లీ రెడీ కాబోతా ఉంది. అసెంబ్లీకి సంబంధించి ఈ నెల చివరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారంలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. త్వరలో రాష్ట్ర కేబినెట్ భేటీ దీనిపై నిర్ణయం తీసుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై అసెంబ్లీలో చర్చించే అంశం కనబడతా ఉంది. నెలాఖరు లేదా వచ్చే వారం మొదటి వారంలో అసెంబ్లీ సమావేశాలు, కాళేశ్వరం కమిషన్ నివేదిక, బీసీ రిజర్వేషన్లు, ఇతర కీలక అంశాలపై చర్చించే ఛాన్స్. గిగ్ వర్కర్లకు ప్రత్యేక చట్టం కోసం బిల్లు రూపకల్పన. ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ అందించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ మంత్ ఎండింగ్ కల్లా అసెంబ్లీ సమావేశాలు పెట్టనున్నది. అదేవిధంగా ఈరోజు ఆ సర్వార్ సర్దార్ పాపన్న సెక్రటేరియట్ వద్ద వారి విగ్రహానికి శంకుస్థాపన చేయనున్నారు. స్థలాన్ని పరిశీలిస్తున్నటువంటి పిసిసి చీఫ్, అదేవిధంగా మంత్రి పొన్నం మహేష్ కుమార్ గౌడ్. ఇకపోతే వరద జలాలపై ప్రాజెక్టుల వాటా తేలిన తర్వాతనే కొత్త ప్రాజెక్టులు కట్టాలని భట్టి విక్రమార్క ఏపీకి సూచించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మౌలిక వసతుల కల్పన, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జల వినియోగం తర్వాతే ఆంధ్రప్రదేశ్ వారి రాష్ట్రాలకు సంబంధించిన కొత్త ప్రాజెక్టులు కట్టాలని అప్పుడే న్యాయంగా ఉంటుందని, నీటి వాటాలను తేల్చాల్సింది కేంద్రమే, రాజకీయాల కంటే రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యమంటున్న deputy CM Visakha stop vote చోరీ కార్యక్రమానికి హాజరు. నిన్న రాష్ట్రానికి స్పైనల్ కార్డ్ గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు నిన్న జక్కిడి శివ అంతేగా పిపిసిసి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి, జక్కిడి శివచరణ్ రెడ్డి వివాహ కార్యక్రమానికి హాజరైనటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు వారితో పాటుగా వారి విజువల్స్ మనం
మట్టిలో.
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. ఊరు వాడ కలిసి జాతరయ్యి వచ్చెనే, తోడు నీడ కలిసి మహాదేవుడయ్యనే. ఆనందము ఆకాశము సందడి సందడి పొంగెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే.
ఓవైపు మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా అరుదైన సంఘటన చెప్పచ్చు. వారితో పాటుగా టీపీసీసీ జనరల్ సెక్రటరీగా ఉన్న శ్రీధర్ బాబు గారి సోదరుడు సీన్ బాబు గారు కూడా జట్టి శివచరణ్ రెడ్డి వివాహ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా చూద్దాం. ఇది అరుదైన సంఘటన. ఒకే వివాహానికి ఇరువురు ఆ రాష్ట్ర స్థాయిలో ఏదైతే యూత్ కాంగ్రెస్ కు ఎంత ప్రియారిటీ ఇస్తున్నారనేది మనకు తేటతెల్లం అవుతా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఇది వాటి కార్యక్రమం. ఇకపోతే తెలంగాణకు సంబంధించి బీసీ రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏదైతే 42% రిజర్వేషన్ బీసీలకు రాజ్యాంగ పరంగా హక్కులు కల్పించి బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్తామని ఏదైతే ప్రకటన చేసారో దానికి సంబంధించి ఆర్డినెన్స్ కు సంబంధించి గవర్నర్ తన ఫైల్ తన దగ్గరనే పెట్టుకోవడం, అదేవిధంగా రాష్ట్రపతి బిల్లు ఆమోదించకపోవడం, ఓవైపు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సెప్టెంబర్ 30 లోపల, అక్టోబర్ 30 సెప్టెంబర్ 30 సెప్టెంబర్ 30 లోపల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పడం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీసీ సోదరులకు, బీసీ వర్గానికి పూర్తి స్థాయిలో న్యాయం కల్పించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకెళ్దాం? సీఎం రేవంత్ రెడ్డితో టీపీసీసీ చీఫ్ భేటీ, పిఏసీ సమావేశం ఎజెండా అంశాలపై చర్చ. ముఖ్యాంశాల్లో బీసీ రిజర్వేషన్లు, లోకల్ బాడీ ఎలక్షన్స్, పార్టీ సంస్థాగత నిర్మాణం, నామినేటెడ్ పోస్టుల భర్తీ సైతం. 23న పిఏసీ సమావేశం కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్. సీఎం రేవంత్ రెడ్డితో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి ఉత్తమ్ ఆదివారం భేటీ అయ్యారు. ఈ నెల 23న పిఎస్సీ మీటింగ్ నిర్వహించనున్నందున ఆ సమావేశ ఎజెండా అంశాలపై చర్చ జరిగినట్టు సమావేశం సమాచారం. మరోవైపు పిఎస్సీ సమావేశంలో అనేక అంశాలు చర్చకు వచ్చే అవకాశాలను, ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లు, లోకల్ బాడీ ఎలక్షన్లపై చర్చ జరిగే ఛాన్స్ ఉంది. ఏ విధంగానైనా బీసీ సోదరులకు 42% రిజర్వేషన్ ప్రక్రియను పూర్తి చేసి బీసీలను రాజకీయంగా ఒక మంచి ప్లాట్ఫామ్ తయారు చేయాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది. ఇకపోతే 21న ఓయూకు రేవంత్ రెడ్డి హాస్టల్ భవనాలను ప్రారంభించనున్న సీఎం రేవంత్. అయిపోతే మనం మొన్న ఈ మధ్యలోనే చెప్పుకున్నాం, ఈడీ కేసులు మొక్కుబడిగా ఉన్నాయి. 0.0.5% మాత్రం కూడా ఈడీల్లో శిక్ష పడడం లేదు. కేసులు కనిపించని పురోగతి, ఒక అడుగు ముందు రెండు అడుగులు వెనక్కి. గొర్రెల స్కామ్లో వీకోట అవినీతి జరిగిందని అధికారిక ప్రకటన. నాటి శాఖ మంత్రిని నేటికి విచారించని ఈడీ. కార్ల ఈ కార్ రేసులోను అదే తీరు, ఏ కేసులోను కొలిక్కిరాని ఎంక్వైరీ, కనిపించని అరెస్టులు. పైగా కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్ కేసులను సిబిఐకి ఇవ్వాలంటూ బీజేపీ నేతల డిమాండ్. బీఆర్ఎస్ ను లొంగ తీసుకునేందుకు అని కాంగ్రెస్ నేతల ఆరోపణలు. ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ అనుసంధానంగా ఈడీకి కేసు అప్పగిస్తే కేసు నీరు గార్చే ప్రయత్నం, సాగదీత ప్రయత్నం జరుగుతుంది తప్ప ఇంతవరకు అరెస్టులు కానీ దానికి సంబంధించిన ఎంక్వైరీ కానీ నోటీస్ విచారణ కానీ ఏది పూర్తి స్థాయిలో జరగని పరిస్థితి. ఇంకా దానికి తోడు సిబిఐకి అప్పచెప్పాలని ఓ పద్ధతి. దానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ ను బలోపేతం బీజేపీ అయ్యే విధంగా ఈడీ మెసులుతుందనేది ఆ ప్రజా సంఘాల ఆరోపణ. ఏం పెద్ద ఇంట్రెస్ట్ లేనట్టుంది. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా దక్కన్ రాజీనామా చేయడంతో రాధాకృష్ణన్ పెట్టారు. కూటమి మీటింగ్ తర్వాత ప్రకటించిన బీజేపీ చీఫ్ నడ్డా ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్ గా విధులు, అంతకుముందు తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్ గా తమిళనాడు నేత, ఆర్ఎస్ఎస్ మూలాలు, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయం అంటూ ఎంపీ చేసిండు. ఆయన.
రాజ్యాంగాన్ని మార్చేందుకు కుట్ర జరుగుతుందని నిన్న పిసిసి చీఫ్ నిర్వహించిన సెమినార్ లో ప్రకటించారు. అంబేద్కర్ వాళ్ళు దీన్ని తిప్పుకొట్టాలి, ఆయన ఆశయ సాధనలకు అందరూ ఏకతాటిపైకి రావాలని పిలుపు. మనం ఐక్యంగా ఉంటే రాజ్యాన్ని కాపాడుకోగలమని పిసిసి చీఫ్. ఓట్ల తొలగింపుపై చర్చ జరగాలన్న మంత్రి పొన్నం ప్రభాకర్. రాజ్యాంగ రక్షణపై రవీంద్ర భారతిలో సెమినార్. మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you, thank you, thank you. News పెద్ద లేవు కదా.